హాయ్, హలో, నమస్తే. KanakaDurga car sales. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజీ కాడ. ప్రస్తుతాన్ని నేను ఢిల్లీలో ఉన్నానండి. ఢిల్లీ కార్ సేల్ చేస్తుంటాను. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్రాన్స్పోర్టు, ట్యాక్సీ రేట్ రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి మనం ఒక 2-3 డేస్ క్రితం పెట్టామండి. నైట్ ఉంది, చాలా మంది నైట్ ఉంది కానీ కామెంట్స్ పెట్టారు. అందుకే మళ్ళీ ఒకసారి వీడియో చేస్తున్నాను. షోరూమ్ పీస్ అండి, నెక్స్ట్ షోరూమ్ పీసు. ఇది వచ్చేసి హోండా డబ్ల్యూ ఆర్ విvx diesel బండి అండి. సన్ రూఫ్ వెహికల్. నాలుగు టైర్లు వచ్చేసి మీకు 70-80% ఉన్నాయండి. స్టెప్ని అన్యూజ్డ్. 32,000 కిలోమీటర్ల షోరూమ్ ట్రాక్తో ఉంది. ఎవరైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. షోరూమ్ ట్రాక్ ఆర్సీ పెడతాను. వెహికల్ నెక్స్ట్ షోరూమ్ పీస్. ఈ వెహికల్ ఎవరైనా ఇష్టపడితే అస్సలు మిస్ అవ్వద్దు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తా చూడండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఒకసారి చూపిస్తా చూడండి. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఒక కీస్ వచ్చేసి అన్యూజ్డ్ అండి. మీకు ఆల్రెడీ ఫొటోస్ కూడా పెడతాను. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. నెక్స్ట్ షోరూమ్ పీస్ అండి. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. హోండా డబ్ల్యూ ఆర్ విvx అండి, diesel vehicle. 80% tyre, 70-80% ఉన్నాయండి వెహికల్ అయితే. ఈ వెహికల్ అస్సలు మిస్ అవ్వద్దు ఎవరైనా కావాల్సిన వాళ్ళు. ఇది ఎక్కువ రోజులు కూడా ఉండకపోవచ్చు, తక్కువ రీడింగ్ తిరిగింది కాబట్టి. చూడండి, మీకు ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది సార్. సీట్ కవర్, లెదర్ సీట్లు 100కు 100% ఉన్నాయి. మీకు ఎక్కడ కంపెనీ పేస్ట్తో ఉంది సార్ ప్రతిదీ. ఈ వెహికల్ గురించి ఎక్కువ చెప్పినా కూడా ఇది లేదు. నెక్స్ట్ షోరూమ్ పీస్ అంతే. చూడండి, మీకు ప్రతి టైర్లు వచ్చేసి 80% ఖచ్చితంగా ఉన్నాయి సార్. 32,000 తిరిగింది వెహికల్. బ్యాక్ సీట్లు చూడండి సార్, 100కు 100% ఉన్నాయి లెదర్ తోటి. మీకు ఎక్కడ కానీ కంపెనీ ఫేస్తో ఉన్నాయి సార్. డోర్లు కానీ పంచింగ్స్ కానీ A to Z. మీకు ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను చూడండి.
చూడండి సార్, 32,706 కిలోమీటర్లు ఉంది sir. Company fitted music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది సార్. చూడండి, నావిగేషన్ ఉంటుంది. వెహికల్ అయితే చూడండి సార్, గేర్ లివర్ కూడా చాలా బాగుంటుంది. ఈ వెహికల్ గేర్లు వేసినట్టే ఉండదు. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయి సార్. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది వెహికల్. అది ఎవరైనా సరే 4 పవర్ విండోస్ ఉన్నాయి సార్. బానెట్ అప్, బానెట్ చూడండి, కంపెనీ లేబుల్స్ కానీ ఏది కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదు సార్. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. వెహికల్ ఎవరైనా తొందరగా కావాల్సి ఉంటే తీసుకోండి, ఆలోచన లేకుండా తీసుకోవాల్సిన వెహికల్ అండి ఇది. అందుకే నేను బాగుంది కాబట్టి ఎక్కువ కూడా చూపించట్లేదు మీకు. ఫ్రంట్ టైర్లు కూడా 80% ఉన్నాయండి. ఇంజిన్ అయితే కొంచెం వాష్ చేస్తే నీట్గా ఉంటుంది, డస్ట్ ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉందండి. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. చూడండి, బానెట్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. కొంచెం కనుక హెయిర్ వాష్ చేస్తే దీని మీద ఉన్న డస్ట్ కూడా క్లీన్ అవుతుంది, అంత నీట్గా ఉంది. ఒక్కసారి మీకు రన్నింగ్ వీడియో చూపిస్తాను చూడండి. చూడండి అండి, గేర్లు వేసినా కూడా వేసినట్టు అనిపించదండి ఈ వెహికల్ అయితే. ఇట్లా పట్టుకుంటే వెళ్ళిపోతుందండి బండి అయితే. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి వెహికల్ అయితే మాత్రం. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సిన తీసుకోండి. ఈ వెహికల్ ఒకసారి నడిపితే మళ్ళీ వదిలిపెట్టరండి, అట్లా ఉంది. చూసారు కదండి, ఈ వెహికల్ నాకే తీసుకోవాలన్నంత ఫీలింగ్ వస్తుంది సార్, అట్లా ఉంది వెహికల్. WRV 2018 model, 32,000 కిలోమీటర్లు తిరిగింది, 4 80% టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఫస్ట్ ఓనర్, 2 కీస్ అవైలబుల్ ఉంది, ఒక కీ అన్యూజ్డ్ సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా మంది. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 6,45,000 చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి అండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈ వెహికల్ అస్సలు మిస్ అవ్వదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే అండి, ధన్యవాదాలు.